గణేశ శరణం శరణం గజముఖ విఘ్నహర్తా శుభకర కర్తా జయ గణపతి దేవా మోరయా మోరయా జయ గణపతి దేవా మోరయా మోరయా.
దేవుడు కూడా సాయం రాడు, నువ్వు ధర్మం తప్పిన నాడు. కాలం కాటు ఊహించలేవు, నీ పాపం పండిన నాడు. ఎవరూ చూడలేదని నిన్నెవరూ చూడలేరని, ఎవరూ చేరలేదని నిన్నెవరూ చేరలేరని, తప్పుల మీద తప్పులు చేస్తూ నాకేం కాదని పైకి చూడకు, న్యాయం మీద నిందలు వేస్తూ నేనే గొప్పని విర్రవీగకు. ఆ పరమేశ్వరుని మూడో కన్నే అన్నీ చూస్తుంది, శిక్షలు వేస్తుంది, తప్పించుకోలేవులే. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. తరాలు మారిన యుగాలు మారిన నువ్వే సత్యమయ్యా. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నామాలు మారిన దేశాలు దాటిన నువ్వే దైవమయ్యా. ఇది జానెడు పొట్టే కదరా, నువ్వు నెత్తుటి కూడును తినకురా, చిరకాలము బతకవు కదరా, నువ్వు వేసిన ముసుగును విడువరా. డబ్బుంటే చాలని నీచపు దారిలో పేరుంటే చాలని పాపపు బావిలో మునిగి తేలకు, బలముంటే చాలని బీదల బతుకులో చిందులేయకు, వెలుగుంటే చాలని చీకటి వైపుకి అడుగులేయకు. ఆ పరమేశ్వరుని మూడో కన్నే అన్నీ చూస్తుంది, శిక్షలు వేస్తుంది, తప్పించుకోలేవులే. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. తరాలు మారిన యుగాలు మారిన నువ్వే సత్యమయ్యా. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నామాలు మారిన దేశాలు దాటిన నువ్వే దైవమయ్యా. నువ్వు పుట్టుట పోవుట రాతరా, నడి మధ్యన బతుకే నీదిరా. ఈ ప్రకృతి దేవుని దూతరా, గతి తప్పిన నీకది చావురా. జన్మిచ్చిన వారిని బరువని బయటికి నడతవేమిరా, నమ్మొచ్చిన ఆలిని తాళిని హేళన చేయుటేమిరా. నువ్వు పుట్టిన కులమనే మతమనే మాయలో దోపిడేమిరా, మదమెక్కిన మానవ మృగమై దారుణ హత్యలేమిరా. ఆ పరమేశ్వరుని మూడో కన్నే అన్నీ చూస్తుంది, శిక్షలు వేస్తుంది, తప్పించుకోలేవులే. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. తరాలు మారిన యుగాలు మారిన నువ్వే సత్యమయ్యా. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నామాలు మారిన దేశాలు దాటిన నువ్వే దైవమయ్యా. శంభో మహాదేవ. హర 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 శివ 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 దిగంబర వేష నృత్య నటేశ. దేవుడు కూడా సాయం రాడు, నువ్వు ధర్మం తప్పిన నాడు. కాలం కాటు ఊహించలేవు,
నీ పాపం పండిన నాడు.
కొబ్బరికాయలు కూడా దాంట్లో వేసిరా, బాగా పెట్టి అట్లా కూడా అలాగే ఆట పెట్టుకోమ్మా.
ఎవరూ చూడలేదని నిన్నెవరూ చూడలేరని, ఎవరూ చేరలేదని నిన్నెవరూ చేరలేరని, తప్పుల మీద తప్పులు చేస్తూ నాకేం కాదని పైకి చూడకు, న్యాయం మీద నిందలు వేస్తూ నేనే గొప్పని విర్రవీగకు. ఆ పరమేశ్వరుని మూడో కన్నే అన్నీ చూస్తుంది, శిక్షలు వేస్తుంది, తప్పించుకోలేవులే. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. తరాలు మారిన యుగాలు మారిన నువ్వే సత్యమయ్యా. నమః శివాయ.
ఈరోజు నిజంగా మా యొక్క వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క పూర్తి స్థాయి సహకారంతో భగవంతుడు సృష్టించినటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, అందులో మనిషి కూడా ఒక జీవరాశే. కాబట్టి ఇది తెలుసుకోకుండా కొంతమంది మూర్ఖులు, అసమర్థులు, పిరికి పందలు, ఇంటికి తక్కువ రోడ్లు మీదకి ఎక్కువ, అధికారము, పదవులు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, కేవలం ధనార్జనే, డబ్బు సంపాదనే పరమావధిగా జీవిస్తూ భగవంతుడు సృష్టించినటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి కూడా ఒక జీవరాశే అన్న వాస్తవాన్ని మరచిపోయి అజ్ఞానపూరితమైనటువంటి, అహంకారపూరితమైనటువంటి, అధికారపూరితమైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు ఇవే పరమావధిగా భావించి మానవత్వాన్ని, దైవత్వాన్ని విస్మరించి భగవంతుడిని కూడా లెక్క చేయకుండా అధికారాలు, పదవులే శాశ్వతాలనుకుని జీవించేటువంటి మూర్ఖులు, అసమర్థులకు దీటుగా ఈరోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్య సభ్యుల యొక్క సహకారంతో నా యొక్క జన్మదినం, నా యొక్క జన్మదినం అంటే నేను అని కూడా ఇక్కడ నేను అన్ను. నేను అంటే అహంకారము, నాది అంటే మమకారం. కాబట్టి ఈ రెండుటిని నేను వీడనాడి రక్తచందన జారిని శ్మశాన కాళి ఉగ్ర రూపిణి అయినటువంటి కాళీ మాత వరప్రసాద ఒక పుత్రునిగా శ్మశాన ప్రళయకాల ప్రళయ భైరవ రుద్రుడు, ఉగ్రచండ రూపుడు, రక్తచందనధారుడు, శత్రు సంహార బుద్ధి వినాశన భైరవుడు అయినటువంటి కాలభైరవుని యొక్క వరప్రసాద పుత్రునిగా, అంటే ఈ యొక్క కాళీ తల్లికి మరియు కాలభైరవులకు అందరం కూడా మనము పుత్రులమే, కుమారులమే. అందులో నేను ఒక కుమారునిగా భావించి ఈరోజు నా యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ఈ యొక్క వెంకటగిరిలో రామలింగేశ్వర స్వామి గుడి యందు అతి పురాతనంగా, నాకు తెలిసి వెంకటగిరిలో అతి పురాతనంగా ఈ యొక్క నాగుల పుట్ట అంటే రామలింగేశ్వర స్వామి గుడికి దక్షిణ దిశగా ఉన్నటువంటి ఈ యొక్క నాగుల పుట్ట వద్ద అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించటము. అంతేకాకుండా ఈరోజు నా యొక్క జన్మదినం సందర్భంగా నాది కాదు, నేను కాదు, కాళీ తల్లి వరప్రసాద పుత్రులలో ఒక పుత్రునిగా భావించి నేను ఈరోజు నా యొక్క విద్యుక్త దైవాంశ సంభూత పూరితమైనటువంటి ధర్మంగా నేను భావించి ఈరోజు నా జన్మదిన శుభ సందర్భంగా వెంకటగిరి భ్రమరాంబ శ్మశా భ్రమరాంబ మరియు జ్యోతి మహల్ యొక్క మధ్య ప్రాంతంలో ఉన్నటువంటి రుద్రభూమి, శ్మశాన భూమి, కర్మభూమి అంటే శ్మశాన భూమిని ఈరోజు ఉదయాన్నే సూర్యుడు ఉదయించిన వెనువెంటనే ఆ యొక్క శ్మశాన భూమిని నేను అంటే నా యొక్క స్వామి వివేకానంద యువసేన సభ్యుల సహకారంతో ఆ యొక్క శ్మశాన భూమిని పరిశుభ్రం చేయడం. ఎందుచేతనంటే ఈ యొక్క పరిశుభ్రం చేయడంలో కూడా ఒక దైవాంశ సంభూతమైనటువంటి ఒక నర్మ గర్భ సత్యం ఉన్నది. ఎందుకంటే ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి రాబోతున్నది. కాబట్టి మహాశివరాత్రి రాబోతున్న శుభ సందర్భంగా ఆ యొక్క పరమశివుడు పరమశివుడి యొక్క ఉగ్ర రూపంలో ఉన్నటువంటి కాలభైరవుడు మరియు కాలభైరవ భైరిని నివసించేటువంటి ప్రాంతము శ్మశాన భూమి. కాబట్టి అటువంటి శ్మశాన భూమిని ఈరోజు నేను పరిశుభ్రం చేయడం నిజంగా నాకు ఆ కాలభైరవుడు మరియు కాళికా తల్లి ఇచ్చినటువంటి ఒక వర వరంగా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యునికి ఈరోజు పేరు పేరున మనస వాచ కర్మణ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ధర్మపరులు, నీతిపరులు, కష్టజీవులు, శ్రమజీవులు అంటే వెంకటగిరిలో దుర్మార్గులు ఉండారు, నీచులు ఉండారు, కామాంధులు ఉండారు, అవినీతి అక్రమంగా ధనార్జన చేస్తూ వీళ్ళే ప్రముఖులను చెప్పుకున్న డబ్బా కొట్టుకుని తిరిగే సోదాలు ఉన్నారు, జనాల్లో జెంటిల్మెన్స్ అని చెప్పుకునే చిల్లరగాళ్ళు ఉన్నారు. కాకపోతే ఈరోజు ఈ యొక్క సన్నిధిలో అంటే నమో వాసుకి నమః అంటే ఆ వాసుకి మాతే ఈరోజు ధర్మపరులను, నీతిపరులను, శ్రీశక్తి స్వరూపాలను ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేయటము, వారి యొక్క అగ్నిహోత్రిని నేను తీర్చడం నిజంగా నా యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ధర్మపరులకు, నీతిపరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much one and all.